అందరికీ నమస్కారం. నాగబాబుకి అద్భుతమైన శాఖ, చంద్రబాబు ఆదేశాలు జారీ. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మెగా బ్రదర్ జనసేన నేత నాగబాబుకు మంత్రి పదవి ఖరారైంది. అయితే నాగబాబును ఏపీ క్యాబినెట్లోకి తీసుకోవాలని నిర్ణయించినట్లు డిసెంబర్ తొమ్మిదిన సీఎం చంద్రబాబు అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం నాగబాబు జనసేన ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. జనసేన తరపున మంత్రివర్గంలో త్వరలో బాధ్యతలు తీసుకోనున్నారు నాగబాబు. ఏపీ అసెంబ్లీ స్థానాల సంఖ్యను బట్టి క్యాబినెట్లో ఇరవై ఐదు మంత్రులకు అవకాశం ఉంది. ప్రస్తుతం క్యాబినెట్లో ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. కూటమి పొత్తులో భాగంగా జనసేనకు నాలుగు, బీజేపీకి ఒక మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంది. అయితే ఇప్పటికే జనసేన నుంచి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రివర్గంలో కొనసాగుతున్నారు. ఈ క్రమంలోనే నాగబాబు పేరును చంద్రబాబు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. అయితే నాగబాబుకు ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకోమన్నారు. అయితే నాగబాబుకు ఏ శాఖ ఇవ్వబోతున్నారనే దాన్ని త్వరలోనే క్లారిటీ రానుంది. అయితే నాగబాబుకు టూరిజం లేక సినిమాటోగ్రఫీ శాఖ దక్కే ఛాన్స్ ఉందని చర్చ జరుగుతోంది. మరోవైపు ఏపీ నుంచి ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాలకు బీజేపీ నుంచి ఒకరిని, టీడీపీ నుంచి ఇద్దరిని ఎంపిక చేసింది కూటమి. బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య ఖరారు కాగా టీడీపీ నుంచి బీద మస్తాన్ రావు, సానా సతీష్ పేర్లు ఖరారయ్యాయి. డిసెంబర్ పదిన ఈ ముగ్గురు నామినేషన్లు వేయనున్నారు. Thank for watching friends.